హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ మటన్ కర్రీ చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు సండే స్పెషల్ మటన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తూ ఉంటాను నేను, చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఆయిల్ వేసుకోవాలి కుక్కర్లో. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా బాగా వేగాక ఈ ఆనియన్స్ని సగం తీసేసుకోవాలి మిక్సీ జార్లోకి. ఇది ఈ ఆయిల్లో వచ్చేసేసి పుదీనా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసి బాగా కలుపుకొని పచ్చివాసన పోయాక ఫ్రెండ్స్ ఇందులో కొంచెం పసుపు, తర్వాత ఒక కప్పు పెరుగు, ఇవన్నీ బాగా కలియపెట్టుకోవాలి ఫ్రెండ్స్. కలియబెట్టుకొని ఒక పది నిమిషాలు వదిలేసేయాలి దీన్ని. ఫ్రెండ్స్, మటన్ ఉడికేదాకా వేయించుకున్న ఉల్లిపాయలు, ఒక కప్పు టమాటాలు, ధనియాలు, గసగసాల, జీలకర్ర పౌడరు, చెక్క లవంగ యాలకు, జీడిపప్పు, నువ్వులు, ఇవన్నీ గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తగా వాటర్ వేసుకొని కొంచెం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టెన్ మినిట్స్ తర్వాత మసాలా వేసేయాలి. తగినంత మసాలా వేసుకోవాలి. ఉప్పు ఫ్రెండ్స్, బాగా కలియబెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా వేసాను, ఉప్పు వేసాను ఫ్రెండ్స్. కొంచెం దగ్గరకు అయ్యాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మిక్సీకి వేసుకున్న ఇదంతా వేసేసేయాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ముక్క మునిగేదాకా వాటర్ వేయాలి ఫ్రెండ్స్. చూసారా, ఒక ఆరేడు విజిల్లు పెట్టుకున్న తర్వాత
వన్.
బాగా ముక్క మునిగేదాకా వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మూత పెట్టేసి ఒక ఆరేడు విజిల్లు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. లైక్ చేయండి ఫ్రెండ్స్, మటన్ కర్రీ ఎలా ఉందో కామెంట్ పెట్టండి.
సబ్స్క్రైబ్.
ఇదంతా పచ్చివాసన పోయాక ఫ్రెండ్స్, నేను హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. మటన్ వేసేసేయాలి. ఇప్పుడు ఇది బాగా కలియబెట్టేసి.